నేతన్నల మరణాలు కాంగ్రెస్ సర్కార్ చేసిన హత్యలే అని భారాస ఎమ్మెల్సీ ఎల్ రమణ అన్నారు. ప్రభుత్వం నేతన్నలను నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపించారు. కొత్త ప్రభుత్వం వచ్చాక సరిగా పనులు లేక నేతన్నలు సంక్షోభంలో కూరుకుపోయారన్నారు. బతుకమ్మ చీరల పేరుతో భారాస ప్రభుత్వం నేతన్నలకు 350 కోట్ల పనులను ఇచ్చేదని ఆయన గుర్తు చేశారు. నూలుపై కేంద్రం విధించిన జీఎస్టీని ఎత్తేస్తామని భారత్ జోడో యాత్రలో రాహుల్ హామీ ఇచ్చారన్న ఎల్ రమణ ఆ హామీని ప్రభుత్వం ఎందుకు అమలు చేయటం లేదని ప్రశ్నించారు.
రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి నేతన్నలు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా నూలు పైన 5% జీఎస్టీ వేసింది. మీరు రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఎత్తివేస్తారా అని చెప్పని, ఎత్తివేయాలని చెప్పని వాళ్ళు విజ్ఞప్తి చేస్తే రాహుల్ గాంధీ గారు వెను వెంటనే మా ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి అని చెప్పినటువంటి మాట ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు కూడా ఆ మాట నీటి ముట్టలు అయిపోయినాయి. ములిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా వాళ్ళు వస్త్ర పరిశ్రమ మీద జీఎస్టీ వేస్తే దాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అలా కనబడుతున్నది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నేతల ఆత్మహత్యలు, ఆకలి చావులకు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి.